గణేశాయ నమః. జై గురుదేవ. మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా ఆహ్వానం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఏడవ తేదీ తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం తాలూకా ద్రాక్షారామకి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఆదివారపేట ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజు వారు తపస్సులో కూర్చున్నటువంటి రోజు ఆగస్టు ఏడో తారీఖు. అలాగే తపస్సు సిద్ధి పొందినటువంటి రోజు కూడా ఆగస్టు ఏడో తారీఖు. ఈ ఆదివారపేట ఈ కుగ్రామంలో పన్నెండు సంవత్సరాలు అఘోరమైనటువంటి కఠినమైనటువంటి ఎండనక వాననక పగలనక రేయనక ఆహారం అనక పానీయం అనక పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసినటువంటి శ్రీ శివ శివబాలయోగి మహారాజు వారు. ఆయన పన్నెండో ఏటలో తపస్సులో కూర్చున్నారు. పన్నెండు సంవత్సరాలు అతి కఠినమైనటువంటి తపస్సు చేశారు. వారు తపస్సులో ఉండగా హిమాలయాల నుంచి కూడా స్వామీజీలు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుండి కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఆగస్టు ఏడో తారీఖుని ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజు వారి ఆశ్రమంలో ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, పూజలు, అదేవిధంగా మహాన్నదాన కార్యక్రమం అవి జరుగుతాయి. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని గౌరీ శంకర్ల ఆలయం స్వామివారి అమృత హస్తాలతో ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా మతభేదం, కులభేదం, ప్రాంతం, భాష, స్త్రీయా పురుషుడా, చిన్నాళ్ళ పెద్దాళ్ళ అనేటువంటి తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ శివాలయం గర్భాలయంలోకి వెళ్ళి ఎవరి స్వహస్తాలతో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఆ సదుపాయం ఉంది, స్వామివారు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి గౌరీ శంకర్లు దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని గురుప్రసాదం స్వీకరించడానికి అందరూ కూడా తప్పనిసరిగా తరలి వచ్చి స్వామివారి అనుగ్రహం పొందండి. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజ్కి జై. జై గురుదేవా, జై గురుదేవా. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. హర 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 మహాదేవ శంభో శంకర. గౌరీ శంకరకు జయ. అర్ధనారీశ్వరకు మహాదేవ శంభో శంకర.
శ్రీ శివబాలయోగి మహారాజు వారు అమృతహస్తాలతో ప్రతిష్ఠ చేసినటువంటి గౌరీ శంకర్ల ఆలయం ఇదే. ఓం నమ శివాయ. జై జగన్మాత. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ శివబాలయోగి మహారాజుకి జై. జై నందీశ్వర. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ శివబాలయోగి మహారాజుకి జై. అర్ధనారీశ్వరులకు జై. ఈ ఆదివారపేటలో ధ్యానం చేసుకుంటే ధ్యాన మందిరం ఇది. స్వామివారి అధిష్టాన మందిరం, స్వామివారి ధ్యాన మందిరం. ఈ ధ్యాన మందిరంలో మెడిటేషన్ ధ్యానం చేసుకుంటే చాలా వైబ్రేషన్స్ వస్తాయి. Very very powerful place. Arunachalam Ramana Maharshi గారు ఎలాగో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మన ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజు వారి ఆశ్రమం అలాగా. పనస చెట్టు, పనసపండు ఎంత మధురంగా ఉంటుందో గురువు యొక్క వాక్కులు అంత మధురంగా ఉంటాయి. ఈ పనసపండు చూశారు కదా, ఈ పనసపండు సువాసన ఎంత ఇదిగా వస్తుందో అంటే దాన్ని దాయలేం. పనసపండు వాసన ఒకటి, సంపింపు వాసన ఒకటి, దాన్ని దాయలేం. అదేవిధంగా ఆ గురువును కూడా మనం దాయలేం. వాళ్ళు ఎంత కుగ్రామంలో పుట్టి పెరిగినా వాళ్ళు చేసినటువంటి తపశ్శక్తి యావత్ ప్రపంచం అంతా కూడా విరజిమ్ముతుంది. వాళ్ళని ఎంత దాచినా కానీ దాగదు. ఈ పనసపండు సంపింపు వాసన ఎలాగైతే దాయలేమో అలాగే వాళ్ళ యొక్క తపశ్శక్తి ఈవేళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా అది స్పెండ్ అయిపోతుంది. మొత్తం వరల్డ్ వే మొత్తం యావత్ ప్రపంచం అంతా కూడా తిరిగినటువంటి మహాపురుషుడైన మనకి తూర్పుగోదావరి జిల్లాలో మనకి రామచంద్రపురం ద్రాక్షారామకి దగ్గరలో పుట్టి పెరిగి ఇక్కడ తపస్సు చేసి ఇక్కడ సిద్ధి పొందినటువంటి మహాపురుషుడైన. అదేవిధంగా ఈ పనసపండు తింటే ఎంత తీయగా ఉంటుందో గురువు చెప్పినటువంటి వాక్కులు కూడా అంత మృదు మధురంగా ఉంటాయి. అదే ఆ భక్తుడు ఆ శిష్యుడు అందుకునేటువంటి విధి విధానాన్ని బట్టి ఉంటుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి ప్లేసు. ఆ గురువు గురించి మనం ఏం చెప్తామండి, ఎంత చెప్పినా సరిపోదు, చెప్పడానికి మనం సరిపోం కూడాను. జై గురుదేవ. ఈ బాబులది అనపర్తి మండలం అనపర్తి. వీళ్ళిద్దరూ కూడా కవలపిల్లలో బాలయోగి మహారాజు వారి ఆశ్రమానికి వచ్చారు. రామలక్ష్మణుడు. జై శ్రీరామ్.
దిగంబరా దిగంబరా బాలయోగి స్వామి దిగంబరా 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 బాలయోగి స్వామి దిగంబరా. జై గురుదేవ దత్త.